Hi guys, welcome back to SandyRammi YouTube channel. అందరూ ఉన్నారండి, మనం మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Because దానికి పెద్ద రీజన్ ఏంటంటే తెలుసా, మీకు చూపించి చెప్పాలని చాలా ఆతృతంగా ఉంది. సో మా బావ అయితే అదే పని మీద వెళ్ళాడు. సో వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ తమ్నైల్లో మీకు చెప్పాను కదా, ఆల్రెడీ తమ్నైల్ చూసే మీరు వచ్చారు. సో అదే మ్యాటర్, మాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చింది. అది టూ డేస్ అయింది వచ్చి, కానీ మేము దాన్ని అంటే ఎప్పుడు రోజు పోస్ట్ ఆఫీస్కి కాల్ చేసి అడిగేవాళ్ళం వచ్చిందా వచ్చిందా అని. నిన్న సడన్గా కాల్ చేసి ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందామని అడిగాము, వస్తే చెప్పండి అని నేమ్స్ అని చెప్పాము. వచ్చిందని చెప్పారు. ఇంకా అప్పుడు నా సంతోషానికి మాత్రం మామూలుగా లేదనమాట. అందుకే ఈరోజు మార్నింగే పంపించేసాను. నిన్న ఫుల్ వర్షము, ఈరో నిన్న నైట్ నుంచి కరెంటు కూడా లేదు. ఇప్పుడు కూడా నేను మాడం వేసుకుని ఉంది, వర్షం పడేటట్టే ఉంది, చల్ల గాలి, మాడం వేసుకొని ఉంది. తీసుకురావడానికే పొద్దున్నే పంపించాను. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యాడని చెప్పాడు. వచ్చిన తర్వాత మీకు వీడియో చేస్తాను నేను. అసలు నేను అన్నీ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా మీతోటి. ఇంకా మనము ఇప్పుడు one by one by step అయితే వేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు చాలామంది మనల్ని వీడియోస్ చేస్తే ప్రతి ఒక్కరు, ప్రతి వీడియో చేసేటోళ్ళు కూడా ఫేస్ చేస్తారు. ఇది కామన్గా తీసి పారేస్తారండి. వీడియోసా, ఏం పని పాట లేని వాళ్ళు వీడియోస్ చేసుకుంటారు, ఏం వీడియోస్ ఏంటో ఏమొస్తుంది ఇలా చాలామంది అంటారు. కానీ అదొక కొంతమందికి అదొక ప్యాషన్, కొంతమందికి అదొక డ్రీమ్, ఇలా వీడియోస్ చేసుకోవాలి, ఫేమ్ తెచ్చుకోవాలని. కొంతమంది మనీ కోసం చేస్తారు, కొంతమంది ఫేమ్ కోసం చేస్తారు. ఎవరి పర్పస్ వాళ్ళదండి, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు. కరెక్టే కంటెంట్, కానీ వీడియో అనుకుంటారు వాళ్ళు, అంటే ఏ పని లేని వాళ్ళు ఈ వీడియోస్ చేస్తారని. చెప్పాలంటే అన్ని పనులు వదులుకొని మరీ వీడియోస్ చేయాలి, కంటెంట్లు బునకాలి. ఒక్క టైం నేను ఇప్పటికైనా మీకు తర్వాత చెప్తాను, నేను అన్నీ అన్నీ మీతో తర్వాత నేను షేర్ చేసుకుంటాను. సో అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పిన్ వచ్చే ఆనందం తట్టుకోలేక మీతో వీడియో చేస్తున్నాను. పిన్ వచ్చిన తర్వాత నేను అప్పుడు మీతో మాట్లాడతా. ఓకే, పిన్ చూపించి మాట్లాడితే ఇంకా బాగుంటుంది కదా. ఈరోజు అప్లై చేయాలి. కానీ నాకు త్రీ వీక్స్కి అంటే కంప్లీట్గా మూడు వారాలు అయిన తర్వాత పిన్ అయితే వచ్చిందనమాట. సో ఎవరైనా అప్లై చేస్తే ఎన్ని డేస్కి వస్తుందని డౌట్ ఉంటుంది కదా, నాకైతే త్రీ వీక్స్లో వచ్చేసిందండి. నేను పడిన స్ట్రగుల్స్ అన్నీ నేను మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంకా తను వచ్చేయడానికి తను వచ్చే వరకు టైమ్ మినిమం పట్టొచ్చు, వన్ అవర్ పట్టొచ్చు. వన్ అవర్ తర్వాత వస్తాడు. ఆ తర్వాత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ కొంచెం నాయిస్గా ఉంది, లోపల వీడియో షూట్ చేద్దామంటే కరెంట్ లేదు, అదే మన ప్రాబ్లం.
హాయ్ గైస్, ఫైనల్లీ మన AdSensePIN వస్తుంది. మా బావ తెస్తున్నాడు అన్నాను కదా, ఫైనల్గా వచ్చేసింది అన్నమాట. సో చాలా హ్యాపీగా ఉంది. ఈ AdSensePIN కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటర్ కూడా. మనం ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం మానిటైజేషన్ అవ్వడమే ఫస్ట్ స్టెప్. అది అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, మనకు టెన్ డాలర్స్ అవ్వాలి. టెన్ డాలర్స్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఇది AdSensePIN ఇలా ఉంటుంది, నాది ఇలా ఉంది. దీంట్లో మనకు పిన్ కోడ్ నంబర్ వచ్చి ఉంటుంది, ఒక six six pin code numbers అయితే ఇచ్చి ఉంటారు. దీన్ని మనము యాడ్సెన్స్ అకౌంట్లోకి లాగిన్ అయ్యి అక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మన అడ్రస్ వెరిఫై అవుతుంది. ఆ తర్వాత మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. నేను అంతా కంప్లీట్ ప్రాసెస్ చేసేసుకున్నాను. నిజంగా చెప్పాలంటే AdSensePIN రావడం అంటే చాలా హ్యాపీ. నేనైతే AdSensePIN వచ్చినప్పుడు నాకు ఎంత సంతోషం ఉందంటే, అంటే పోస్ట్ ఆఫీస్కి కాల్ చేసినప్పుడు వచ్చిందా అని చెప్పినప్పుడు ఆ ఆనందం, అప్పుడు అప్పుడు క్యాప్ చేయాల్సింది వీడియో, అంత హ్యాపీ మూమెంట్ అనమాట. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. ఇంకా నా సెకండ్ స్టెప్ అయిపోయిందనమాట. సెకండ్ స్టెప్ అంటే మనము ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత thousand subscribers, four thousand watch hour complete అవ్వాలి. అయిన తర్వాత ఇంకా మనము మానిటైజేషన్కి అప్లై చేస్తాము. అప్లై చేసిన తర్వాత అది ఫస్ట్ స్టెప్. నా దృష్టిలో అప్లై చేయడం, మానిటైజేషన్కి అప్లై చేయడం ఫస్ట్ స్టెప్. అది అయిపోయిన తర్వాత టెన్ డాలర్స్ అవుతుంది చూసారా, అది కూడా సెకండ్ స్టెప్పే. అంటే ఇది థర్డ్ స్టెప్ అనుకోండి. ఇంకా టెన్ డాలర్స్ అవ్వడం అంటే కొంతమందికి త్వరగా అవుతుంది, కొంతమందికి త్వరగా అవ్వదు. మేము షార్ట్స్ వల్లనే మాకు బాగా రీచ్ వచ్చింది కాబట్టి డాలర్స్ త్వరగా కంప్లీట్ అవ్వడానికి చాలా టైం పట్టింది. లాంగ్ వీడియోస్ చేసేటోళ్ళకి డాలర్స్ త్వరగా కంప్లీట్ అవుతాయి. ఇంకా తర్వాత స్టెప్ వచ్చేసి ఏంటి, టెన్ డాలర్స్ అయిన తర్వాత మనకు మెయిల్స్ ప్రతిదీ యూట్యూబే గైడ్ చేస్తుంది. అప్లై చేసుకోండి, అప్లై అయింది, అప్డేట్ అయింది, చేంజ్ చేసుకో, ప్రతిదీ మనకి యూట్యూబే మెసేజ్ చేస్తుంది అనమాట. తర్వాత నేను ప్రతిదీ యూట్యూబ్ చూసే నేర్చుకున్నానండి. అప్లై చేయడం కానీ ఏదైనా సరే యూట్యూబ్ చూసే నేర్చుకున్నాం. తర్వాత పిన్కి అప్లై చేశాను. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత పిన్కి అప్లై చేశాను. అప్లై చేసిన వెంటనే మనకి ఇది రాదు, చాలా మందికి మంత్స్ పడుతుంది, కొంతమందికి వీక్స్ పడుతుంది. నాకు కరెక్ట్గా మూడు వారాలు పట్టింది. మూడు వారాల్లో నాకు పిన్ కోడ్ వచ్చింది ఈ రోజు అనమాట. ఇంకా అంటే నిన్న వచ్చింది, నా చేతికైతే ఈ రోజు వచ్చింది. ఇంకా ఇది వచ్చిన తర్వాత మనము యాడ్సెన్స్లోకి వెళ్ళి అక్కడ పిన్ ఉంటుంది, పిన్ ఇచ్చేస్తే మనకు అడ్రస్ వెరిఫై అవుతుంది. అయిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇంకా అయిపోయింది, ప్రాసెస్ కంప్లీట్. తర్వాత ఇంకా మనకు యూట్యూబ్లో వచ్చే ఇన్కమ్ మన బ్యాంక్లో పడుతుంది. ఇప్పుడు ఇది థర్డ్ స్టెప్ కదా. ఇప్పుడు మన అమౌంట్ అంటే యూట్యూబ్ నుంచి ఎర్న్ చేసిన అమౌంట్ వచ్చేసి మన బ్యాంక్లో పడి ఆ బ్యాంక్ నుంచి మన చేతిలోకి వస్తుంది చూసారా, అది ఫైనల్ స్టెప్. అది అయిన తర్వాతనే మనకు నమ్మకం వస్తుంది. నాకైతే అదే ఫస్ట్ ఆ డబ్బు అంటే మనకు యూట్యూబ్ నుంచి ఎర్నింగ్ చేసిన డబ్బు మన చేతిలో పడేదాకా నాకు కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం ఉంటుంది కదా. ఆ మనం ఒక్కసారి పేమెంట్ తీసుకున్న తర్వాత హ్యాపీనెస్ వేరుంటుంది, కొంచెం ధైర్యంగా ఉంటుందని నేను సో నేను ఇంకా కష్టపడాలి. ఈ పిన్ వచ్చిన తర్వాత నాకు ఇంకా నమ్మకం వచ్చింది చెప్పాలంటే, ఇంకా వీడియోస్ చేయాలి, ఇంకా కష్టపడాలి, ధైర్యం వచ్చింది ముందుకెళ్ళడానికి, ఇంకా ధైర్యం వచ్చింది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఫైవ్ కే మెంబర్స్ నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా నేను ముందుకెళ్తాను, కష్టపడతాను. సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు మీ వల్లే ఇప్పుడు నాకు ఈ పిన్ వచ్చింది, మీరు నాకు సపోర్ట్ చేయడం వల్లనే ఇది నా చేతికి వచ్చింది. ఇంకా ముందు ముందు నేను చాలా సాధించాలి, తీసుకోవాలి, మంచి క్రియేటర్గా ఉండాలి అని నా కోరిక. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా అంటే యూట్యూబ్ అంటే మామూలు విషయం కాదండి. మన కంటెంట్ బాగుంటేనే అది మనల్ని ముందుకు తోస్తుంది, జనాలు కూడా చూడాలి. అసలు జనాలకు నచ్చే కంటెంట్ చేయాలంటే మనం చిన్న స్ట్రగుల్స్ పడకూడదు. బాయ్స్ ఎలాగో చేస్తారండి, గర్ల్స్ అందులో హౌస్ వైఫ్స్, ఇంట్లో పిల్లలు, ఇంటి పనులు, ఎడిటింగ్స్, థంబ్నెయిల్స్ ఇవన్నీ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అన్నమాట. అందుకోసమే పెద్ద ప్రాసెస్ అయినా కష్టపడండి. ఏ పని రాకపోయినా ఇది చాలా బెస్ట్. యూట్యూబ్లో మనకు ఒక మంచి పని, ఒక జాబ్ అనుకొని ప్రతి చేయండి. ప్రతి గర్ల్, ప్రతి అమ్మాయి ఎవరైనా సరే ఇంట్లో కూర్చొని మంచి కంటెంట్ క్రియేట్ చేసి వీడియోస్ చేయండి. ఇలాంటివి మీరు కూడా త్వర త్వరగా సాధించండి. ఎవరైనా యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటే వాళ్ళకి త్వరగా పిన్ రావాలి. పిన్ వచ్చిన వాళ్ళకి ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా సక్సెస్ అవ్వాలని మీరు కోరుకోండి. అంతే గైస్, ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నుంచి లాంగ్ వీడియోస్ చేస్తాను, మంచి మంచి కంటెంట్స్ చేస్తాను, సపోర్ట్ చేయండి. అలాగే మేము ఒక హారర్ షార్ట్ ఫిల్మ్ కూడా తీసాము. అది కొంచెం ఎడిటింగ్లో ఉంది, అయిపోగానే మీకు నేను పెడతాను. ప్లీజ్ దాన్ని కూడా సపోర్ట్ చేయండి. అలా సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి సిరీస్ తీస్తాము. And thanks for watching. మీరు కూడా యూట్యూబ్ క్రియేట్ చేయండి, క్రియేట్ చేసి మంచి మంచి కంటెంట్ క్రియేట్ చేయండి.
ఎవరికైనా థంబ్నెయిల్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను యూట్యూబ్ థంబ్నెయిల్స్ ఇస్తానన్నమాట. ఎవరికైనా థంబ్నెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. మీకు థంబ్నెయిల్స్ ఎలా చేస్తాను డౌట్ ఉంటే నా ఛానల్లో చెక్ చేసుకోండి. నా ఛానల్లో చేసిన థంబ్నెయిల్స్ అలా నేనే చేసుకున్నాను. అలాగే కొంతమందికి థంబ్నెయిల్స్ కూడా చేస్తున్నాను అనమాట. సో ఓకే గాయస్, ఇదన్నమాట ఈరోజు నాకు ఒక బెస్ట్ మూమెంట్, హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకున్నాను. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Bye bye. మళ్ళీ వచ్చే విడత మళ్ళీ కలుద్దాం.